ఇప్పుడు అనండి అందరూ ఒకేసారి, వన్స్ అగైన్
హ్యాపీ భోగి.
అందరికీ కూడా హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు.
ఏమంటారు
ఇది ఒక ఫైర్ కెమెరా
తీరు ఇప్పుడు ఓడే సుద్ది ఇప్పుడు ఫోటో తీరు.
ఇది రెండోసారా మనూరి?
కింద ఇస్తారు ఇక్కడ.
2025 నుంచి స్టార్టింగ్ అనమాట. ఇది 2026.
అర్ధ.
మీకేమనిపిస్తుంది చెప్పండి ఇలాగ మంట పెడుతుంటే?
మాకు చాలా ఎక్సైట్ గా ఉంది, ఎందుకంటే మా ఊర్లో అయితే ఎప్పుడు చేయలేదు.
మాకు పండగలాగా అనిపిస్తుంది.
ఈ ఇయర్ తో 2 ఇయర్స్ అవుతుంది.
ఓకే,
కిందటి ఇయర్తో స్టార్ట్ చేశారు.
మీరు మాట్లాడండి.
లేదు.
భోగి చేస్తున్నందుకు మీకు ఏ విధంగా ఉంది చెప్పండి
ఎక్కలేని సంతోషం కలుగుతుంది.
తమ్ముడు. లే తమ్ముడు,
అక్కర్లేని సంతోషం కలుగుతుంది. భోగి ఊర్లో భోగి పండుగ చేసుకుంటున్నాం.
మన ఊర్లో కాదు,
మరి
మన ఊరే అనాలి మరి, ఇంటి
అలాగే అనాలి. ఇల్లులో అంతే, ఇంట్లో చేసుకుంటున్నాం.
ఇల్లు కాదు, మన ఇండియాలోనే, మన దేశంలో.
మీ అందరికీ భోగి శుభాకాంక్షలు చెప్తున్నాను.
మంట చూపించు.
తెలియజేస్తున్నాను అనాలి తమ్ముడు.
నాకు చెప్పడం అంటే.
భోగి మంటని అందరూ ఆస్వాదిస్తున్నారు. నిజంగా ఇది సెకండ్ టైం అనమాట, రెండోసారి. 2025 నుంచి స్టార్ట్ మొత్తం మా ఊర్లో భోగి మంట
హలో ఫ్రెండ్స్, ఇలా కనరారే. హలో ఫ్రెండ్స్, మాది
ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది అనేసి అంటున్నారు మా ఊరి ప్రజలు.
హలో ఫ్రెండ్స్, మాది పార్వతీపురం మన్యం జిల్లా.
మేమైతే ఎప్పుడు చేసే వాళ్ళమైతే కాదనమాట. అప్పట్లో బయట మొత్తం చేసింది చూడడమే.
హలో ఫ్రెండ్స్, మాది పార్వతీపురం మన్యం జిల్లా, మా విలేజ్ పీకలవ గ్రామం, దిగురువాడ పంచాయతీ పీకలవ గ్రామం నుండి సంక్రాంతి శుభాకాంక్షలు భోగి పండుగ జరుపుకుంటున్నాము.
2025 నుంచి మొత్తం కూడా ఇప్పటి నుంచి మొత్తం ప్రతి సంవత్సరం కూడా మేము ఈ సంవత్సరం నుంచి 2025 నుంచి ఇది 2026 ప్రతి సంవత్సరం కూడా జరుపుతామనేసి అంటున్నారు. మా భోగి మంట ఏ విధంగా ఉంది డెఫినెట్లీ కామెంట్ చేయండి, సరేనా?
అలాగా చెప్తారా?
కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ముగ్గు మొత్తం గీశారు, చాలా బాగా అందంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మాది ఇల్లు
చాలా అయితే చాలా బాగుంది ముగ్గు కూడా.
మాది
హలో వ్యూవర్స్, మాది వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మండలం, విజయనగరం నుంచి కొత్తగా డివైడ్ అయింది పార్వతీపురం మన్యం జిల్లా. ఆ మన్యం జిల్లా నుంచి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మా ఊరైతే ఉంటుంది. మేమైతే భోగి పండుగ ఇది వచ్చేసి రెండోసారి జరుపుకుంటున్నాము.
సరదాగా.
సరదాగా అంతమంది కూడా మరోసారి చూపిస్తాను. మా వాళ్ళు అంతమంది చాలా తక్కువ మంది వచ్చారు,
తక్కువ, ఎక్కువ మంది.
ఇంకా చాలా ఎక్కువ మంది రావాల్సి ఉంది, చాలా తక్కువ మంది అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలాగా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా బ్రదర్స్ చాలామంది రావాలబ్బా, బట్ రాలేదు. నిజంగా చాలామంది రావాలి, రాలేదు అండి.
గ్రామంలో హలో భోగి
Good morning
hello friends, మాది పార్వతీపురం మైన్ జిల్లా అండి.
Today happy Bhogi.
మేము వచ్చి
నువ్వు కనిపించవరా?
చిన్న పిల్లలతో అంతమంది భోగి మంటకి వచ్చారు. కిలకిల్లాడుతుంది మా ఊరు.
ఫోటోలు మా తీసుకుంటుండ్రు ఎంత సరదా అంత.
అంతమంది చదువుతున్న పిల్లలు ఉన్నారు చూడండి, అంతమంది కూడా చదువుకుంటున్న పిల్లలు. భోగి మంట పండుగ మేమైతే జరుపుకుంటున్నాం. ఇంకా చాలామంది టైము 9-10 అవుతుంది కదా, పడుకుని పోయారు. మార్నింగ్ అయితే చాలా ఎక్కువ మంది వస్తారు, ఇంకా చాలా సందడిగా ఉంటుంది మా ఊరు మొత్తం కూడా. మొత్తం సెల్ఫీలు దిగుతున్నారు మా వాళ్ళు మొత్తం.
ఫోటో ఎక్కడ తీస్తే బాగా వస్తుంది? మంట దగ్గర ఉండండి, తీస్తాను.
వేయండి వేయండి బాంబా.
అమ్మ బాంబు.
ఏ తులుద్ది తులుద్ది. అవును పేర్లేదు, అవును పేర్లేదు, అది లేదు, పేలుతాయి కానీ ఎక్కువ అగ్గిలోనేమో.
అదా అది నాదన్నది రద్దు.
ఇప్పుడు పేలింది.
అరే అవ్వరా మీకు తీయడం కూడా రాదురా, ఫ్లాష్లు కానీ చేస్తుంది ఫోటోస్ తీయండి.
నా వైపు తుల్లుతుంది ఇదేంటి టపాకాయ్.
మరి పాడుకున్నారు గురు, ఏదో భూమిలో మంట పొయ్యిలో కర్ర, వచ్చినోడు పుణ్యం రానోడు పాపం అనేసి. మా ఫ్రెండ్ ఫోన్ చేసి అసలు సిసలు ఒరిజినల్ రేణి జాలి అని.
ఇప్పుడే మొత్తం కాలిపోయేటట్టుంది. ఎంతసేపు కాలిపోద్ది? విజ్జు బ్రో నీకు మిస్ అయ్యాను బ్రో, ఎక్కడున్నావు ఏంటి?
ఏమి ఫోటో తీస్తావా ఒకసారి?
వెళ్ళు తీస్తాను.